హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ చాలా రోజుల తర్వాత మన బంటు తల్లి మీ ముందుకు వచ్చింది చ ఒక మంచి విషయంతో. నాకు కూడా తెలియదండి. రెగ్యులర్గా నా పనిలో నేను ఉంటూ ఉంటాను. అలాగే బంటు తల్లిని కూడా ఎప్పటికప్పుడు ఆడుకుంటూ ఉంటాం మేమిద్దరం. అది మీకు తక్కువ చూపిస్తాను. ఇప్పుడైతే నేను నా సొంత ఇంటికి వెళ్ళి రాగానే బంటు తల్లి అయితే అసలు చాలా నాకు ఏమో చెప్తుంది. ఇట్లా పొట్ట మీద ఇలా తడిమితే మాత్రం నాకు తగులుతున్నాయి తన బేబీస్ అనేవి. నాకు అప్పుడు అర్థమైంది బంటు తల్లి ప్రెగ్నెంట్ అని చెప్పేసి. అప్పటి వరకు అనుకుంటున్నాము మా ఇంట్లో అందరం కూడా ఇట్లా ప్రెగ్నెంట్ ఉంది అని చెప్పేసి, కానీ కన్ఫర్మేషన్ లేదనమాట. సూచనలు కొన్ని కొన్ని అర్థమైనాయి, దాన్ని బట్టి ఇంకా ఇప్పుడైతే మాత్రం బంటు బిహేవియర్ చూసి చూడండి, ఇలా చాలా నాకు చెప్తుంది. విషయం తనకు వచ్చిన లాంగ్వేజ్లో నాకైతే అర్థమయ్యే విధంగా చెప్తుంది. నాకు కూడా అర్థమైంది బంటు ఇంకా డెలివరీకి రెడీగా ఉందని చెప్పేసి. నేను వచ్చిన దగ్గర నుంచి, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇదే పని మీద అయితే నన్ను బాగా అసలు చాలా గోల పెట్టింది. నా దగ్గరకు రావడం, ఇలాగా సందు చూసుకొని చీకటిగా ఉన్న ప్రదేశం అంతా చూసుకొని అక్కడ డెలివరీకి రెడీగా అయితే ఉంది బంటు తల్లి. చాలా ఇబ్బంది పడింది కూడా కొంచెం, అంతే కదా మన మానవుల్లాగానే అసలు చాలా ఆ కొంచెం టైం అయితే మాత్రం చాలా నన్ను నన్ను చాలా అడిగి చూడండి అరుస్తుంది, నాకు చెప్తుంది ఇట్లాగా డెలివరీకి రెడీగా అవుతుందని చెప్పేసి. పొట్ట మీద కాస్త నిమిరిన తర్వాత కాసేపట్లో సాయంత్రం, శుక్రవారం రోజు సాయంత్రం, అంటే నిన్న నేను శనివారం వాయిస్ ఇస్తున్నాను, నిన్న ఐదున్నర నుంచి చక్కగా తన బేబీస్ని అయితే ప్రశాంతంగా అయితే చక్కగా డెలివరీ అయితే అయింది మన బంటు తల్లి. నేను కొంచెం కంగారు పడ్డాను, ఎందుకంటే ఏమో ఎట్లా ఉంటుందో ఏంటని. నాకు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ లేదు ఇలాగా. ఫస్ట్ టైం బంటు తల్లితో ఇలా ఎక్స్పీరియన్స్. బంటుకి నాకు ఏమో తెలియదు ఈ అవినాభావ సంబంధం. అంత క్రితం నా పాత వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలుసు, బంటు చింటు ఇద్దరు ఉండేవాళ్ళు. చింటు తల్లి ఎక్కడికో వెళ్ళిపోయింది. ప్రస్తుతానికైతే బంటు తల్లి నా దగ్గర మాత్రమే ఉంది. రెగ్యులర్గా ఫుడ్ తింటుంది. ఇదిగోండి బేబీస్ని అయితే కనేసింది. వన్ బై వన్ మొత్తం త్రీ బేబీస్ని అయితే తెచ్చేసింది. అసలు క్లీనింగ్ కూడా ఎంత నీట్గా క్లీన్ చేసిందండి. మనం హాస్పిటల్లో బేబీ పుడితే నర్సులు వాళ్ళందరూ మన చేస్తారు కదా, అంతకన్నా నీట్గా అసలు చాలా నీట్గా అయితే పిల్లల్ని కడిగినట్టుగా చక్కగా క్లీన్ అయితే చేసేసింది. ఒకళ్ళకి ముగ్గురు పుట్టారండి. వన్ బై వన్ ఫస్ట్ ఒకళ్ళు పుట్టారు, తర్వాత రెండో వాళ్ళు పుట్టారు, గ్యాప్ తీసుకొని తర్వాత మూడో వాళ్ళు పుట్టారు. ఇలా వరుసగా ముగ్గురైతే కనింది బంటు తల్లి. ఇప్పుడు అమ్మ అయింది. నిజంగా అమ్మ ప్రేమ అంటే ఎవరికి అసలు తక్కువ కాదు అనని నాకు అసలు బాగా కళ్ళ నిండా నీళ్ళైతే వచ్చేసినాయి అసలు వీళ్ళ ప్రేమ చూసి. బిడ్డలు పుట్టిన తర్వాత ఒక గంటకి తర్వాత ఒక గంట దాకా తన దగ్గరే ఉంచేసి ఇంకప్పటికి బంటు తల్లి ముగ్గురిని కనింది కాబట్టి చక్కగా ఫుడ్ అనేది మెత్తగా పెట్టి లైట్ వేడిగా కాచిన పాలైతే బంటు తల్లికి ఇచ్చే. వాళ్ళ బేబీస్ చూడండి, ఇది సెకండ్ డే, అప్పుడే కొట్టేసుకుంటున్నాయి. ఇది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళో తెలియదు, అసలు ఫుల్ హుషారున్నారు. చక్కగా బంటు తల్లిని వదలకుండా ఇలా పాలైతే తాగుతున్నారు. అమ్మ అమ్మ ప్రేమ అనేది ఇక్కడ క్లియర్ కట్టుగా తెలుస్తుంది. వాళ్ళ బేబీస్ని అయితే ఎంత ప్రొటెక్టివ్గా చూసుకుంటుందో బంటు అయితే ఒక్క నిమిషం కూడా వదలట్లేదు. నా దగ్గరకు వస్తుంది, ఎప్పుడో ఒకసారి వస్తుంది, వెంటనే తన పిల్లల కోసం వెళ్ళిపోతుంది. అక్కడే సేమ్ ప్లేస్లో చక్కగా వాళ్ళకి పాలిస్తుంది. చూసారా ఎంత నీట్గా ఉన్నారో బేబీస్ అయితే. చక్కగా నీట్గా చేసేసి వాళ్ళని వెచ్చగా పాలిస్తూనే ఉంది తల్లి. ఒక్క నోరు లేదనే కానీ అసలు మానవ జన్మ కన్నా ప్రేమకి ఏమాత్రం తక్కువ కాదని చెప్పేసి ఎంత ప్రేమగా ఎంత ప్రొటెక్టివ్గా చాలా ఈజీగా డెలివరీ అనేది నా బంటు తల్లి ఏ కష్టం లేకుండా హ్యాపీగా ముగ్గురు పిల్లల్ని అయితే కనింది. నాకు కంగారేసింది నిన్నంతా, నాకు కాళ్ళు చేతులు అస్సలు ఆడలేదు. ఎందుకంటే ఏమో ఎలా ఉంటుందో ఏంటో అసలు ఎప్పుడూ నాకు తెలియదు కదా ఇలా అని చెప్పేసి నాకు అసలే ఫస్ట్ నుంచి కూడా కొంచెం భయం ఎక్కువ. అలాంటిది బంటు తల్లి విషయంలో చాలా భయపడతా ఉంటాను. అలాంటిది చక్కగా బంగారం లాంటి ముగ్గురు పిల్లల్ని అయితే కనింది బంటు. హ్యాపీగా డెలివరీ అయితే అయింది. తను కూడా హ్యాపీగానే ఉంది, ఫుడ్ కూడా తీసుకుంటుంది, పిల్లలు కూడా హెల్తీగా పాలు అనేది తాగుతున్నారు. బంటు తల్లి అలసిపోయి వాళ్ళకి పాలిచ్చి ఎంత చక్కగా తను ఎంత అలసిపోయినా కానీ చూసారా పిల్లలకు మాత్రం ఏమారకుండా కంటిన్యూ. ఇది సెకండ్ డే అండి, ఈ వీడియో అనేది సెకండ్ డే తీసింది.
అసలు పాలు పాలు కంటిన్యూగా తాగుతూనే ఉన్నారు పుట్టిన దగ్గర నుంచి. వాళ్ళకి ఏ ఎలా అనుకూలంగా ఉంటే అలా పోచర్లో పడుకొని కానీ కూర్చొని కానీ వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటూ చక్కగా వాళ్ళకి పాలు కడుపు నిండా అందిస్తుంది తల్లి. తన ఆకలేసినా కానీ ఒక్క నిమిషం అలా వచ్చేసి ఇంకా ఫుడ్ అనేది తీసేసుకొని వెంటనే పిల్లల దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. పిల్లల హెల్త్ కానీ బంటు హెల్త్ కానీ చాలా బాగుంది, యాక్టివ్గా ఉన్నాయి బేబీస్ కూడా. చాలా బాగా చూసుకుంటుంది బంటు అయితే. మీకు కూడా ఇలా ఎక్స్పీరియన్స్ అయితే తప్పకుండా నాతో కామెంట్లో తెలియజేయండి. నాకైతే ఇది కొత్త ఎక్స్పీరియన్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. మన బంటు తల్లి తన పిల్లలతోటి అమ్మ అయింది, అమ్మ ప్రేమ బాగా చూపిస్తుంది. చాలా రోజులు అయిపోయింది కూడా బంటు తల్లి మీ ముందుకు రావటం. వస్తూనే ఇలా మంచిగా అమ్మాయి మీ ముందుకు వచ్చింది. బంటు తల్లిని, బంటు తల్లి పిల్లల్ని బ్లెస్ చేయండి, చక్కగా ఉండాలని. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కార్తీక మాసంలో అందున శుక్రవారం రోజు బంటు తల్లి ఇలా డెలివరీ అవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏనాటి బంధమో మా మధ్య ఈ ఈ బంధం నాకు అర్థం కాలేదు అస్సలు. Thank you, take care, bye. Survey జన సుఖినో భవంతు. మా చిన్ని బేబీస్ని బ్లెస్ చేయండి.